కాలుతో తన్ని నరకాన్ని చూపించాడు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన పదవ తరగతి విద్యార్థి మహేష్ పై విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. పసిబిడ్డలకు అన్నలా ఉండాల్సిన పదవ తరగతి విద్యార్థి మూర్ఖుడిలా ప్రవర్తించడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్లో క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, పోలీసులు కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మనకు హరికిషన్ అందిస్తారు. హరికిషన్, అసలేం జరిగింది?
ఏం మామ, పెళ్లి చూపులకు వచ్చినావా?
ఇది సరిగ్గా వారం రోజుల క్రితం జరిగింది ఈ సంఘటన. అయితే ఇంతవరకు కూడా బయటికి రాలేదు. కానీ ఎవరైతే చిన్న పిల్లలను విచక్షణ రహితంగా దాడి చేశాడో, అంటే బెల్ట్ తో కొట్టడం అలాగే కాళ్లతో తన్నడం చేశాడో విద్యార్థి మహేష్, ఆ విద్యార్థికి సంబంధించి నిన్న అతని మీద కూడా దాడి జరిగింది. ఎందుకంటే చిన్న పిల్లల తల్లిదండ్రులు అలాగే వారికి సంబంధించినటువంటి బంధుమిత్రులకు సమాచారం ఇచ్చారు.
మా సారు కర్నూలు
తమకు కడుపు నొప్పి తీస్తోంది, తర్వాత గాయాలు అయ్యాయి, తీవ్రమైన నొప్పులు తీస్తున్నాయని చెప్పేసి ఇంట్లో వారికి సమాచారం ఇవ్వడం, వారు వచ్చి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయం కనుక్కొని ఆ తర్వాత మహేష్ పైన కూడా చేయి చేసుకోవడం జరిగింది.
కర్నూలు చేసుకున్నాను చేసుకున్నాను మరి దున్నుకున్నాను దున్నుకున్నా అంట. పిల్లలు ఆడాలి అన్నీ అయిపోయినాయి కరోనా తర్వాత ఇప్పుడు ఏ
అయితే తన పైన చేయి చేసుకున్నారని మహేష్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఫిర్యాదు చేయడంతో అసలు ఏం జరిగిందని పోలీసులు చూపిలాడడంతో ఒక్కసారిగా కూడా ఈ వ్యవహారం అంతా కూడా బయటికి వచ్చింది.
అట్లా సరే.
దీంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు ఎవరైతే వీడియో తీశారో ఆ వీడియోను ఎవిడెన్స్ గా కూడా తీసుకోవడం జరిగింది.
లేవు పోయి ఇప్పుడు లైన్ అమౌంట్ నూరు రూపాయలు నూట యాభై రూపాయలు వస్తున్నాయి. ఇంకా ఏం చేస్తే లేవంటే వచ్చినాక బయటికి వెళ్ళి బిల్లు.
ముఖ్యంగా ఎవరైతే మహేష్ విద్యార్థుల పైన దాడి చేశారో ఈ అబ్బాయిని ఒక ఇన్ఛార్జ్ గా అక్కడ పెట్టినట్లుగా, అలాగే అతను
నువ్వు వీటికి వస్తే నువ్వు మమ్మల్ని అంటే వదిలేస్తావు, ఇంకా అది ఇంకా కడుపు నిండుతుంది అనమాట. అన్నం తినే అవసరం లే.
మనం ఆడే పిలుస్తాము మనం వాళ్ళకి.
ఎవరు బయటికి వెళ్లి వచ్చినా తనకు చెప్పకుండా వెళ్ళడం పైన కూడా ఆ పూర్తిగా సీరియస్ కావడం, ఇలా దాడులు చేయడం పరిపాటి అని చెప్పేసి అక్కడ విద్యార్థులందరూ కూడా ఆ చెప్తున్నారు.
అదే నేను నువ్వు అది ఈ ప్లేస్ అంటున్నా నిన్ను నిన్ను అంటలేను, ఈ ప్లేస్ అంటున్నా.
దీనిపైన ఇటు విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు అలాగే విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా తీవ్రంగా మండిపడుతున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వార్డెన్స్ ఎక్కడికి వెళ్లారు? వార్డెన్స్ విధులు నిర్వహించకుండా విద్యార్థులకు ఎందుకు ఆ విధులు అప్పజెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది? దీని వల్లనే ఆ విద్యార్థుల పైన విచక్షణ రహితంగా దాడి జరిగింది. ఒకవేళ ఆయంపాటున ఎక్కడైనా తగిలి ఉంటే, తగలరాని చోట తగిలి ఉంటే విద్యార్థుల ప్రాణాలు పోయినా, లేదంటే మరేమైనా వాళ్ళు క్షతగాత్రులు ఆ క్షతగాత్రులుగా మరి అంగవైకల్యం ఏర్పడినా దీనికి ఎవరు బాధ్యులు అవుతారని చెప్పి వారు అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేవారు లేరు.
టైట్గా ఉన్నారని.
ముఖ్యంగా హాస్టల్ ఎస్సీ హాస్టల్ వార్డెన్ తో పాటు అలాగే ఆ పాఠశాల ప్రిన్సిపల్ పైన పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయాలి, దీనికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలతో పాటు తల్లిదండ్రులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. గాయాల పైన పాలైనటువంటి ఆ విద్యార్థులకైతే ప్రస్తుతం వైద్యం మాత్రం కొనసాగుతుంది. జ్యోత్స్న.
Right right Harikishan.